హాయ్ ఫ్రెండ్స్, నేను ఇల్లు సదురుతున్నా. అంటే సదిరినాము ఆల్రెడీ, కొన్ని సదిరేసినాము. కాకపోతే ఏంటంటే ఈ వంట రూమ్లో కొంచెం పేపర్స్ ఇవి అయితే తీయలేను, ఇంకా అవైతే సదురుతున్నా. ఆ పోరల డిస్టర్బెన్సే ఉన్నది చాలా, అసలు ఏం సతాయిస్తారు, ఉండతాను ఉంటలేదు. ఇప్పుడు కైట్ల కోసం కొట్లాడుతున్నారు. టైం ఏమో 7:30 8 అవుతుంది, ఇప్పుడు రాత్రి అవుతుంది, ఇప్పుడు కొట్లాడుతున్నారు పతంగుల కోసం. తలకాయ వస్తుంది వీళ్ళతోని. ఇంకా చూడండి, ఇంకా ఇవైతే తీస్తున్నా ఇప్పుడు. ఇంకా ఇవన్నీ కొంచెం కడుక్కొని మళ్ళీ అంటే కడిగినవే రోజు డైలీ వాడుకుంటాం ఇవి. ఇంకా ఈ కప్స్ ఒకటి నేను తోమేసి పెడతా. ఇంకా ఇవన్నీ ఆల్రెడీ నేను ఒకసారి క్లీన్ చేసేసిన మొన్న పండుగప్పుడు. ఇంకా అవైతే ఏం తీయను, జస్ట్ ఈ పేపర్స్ మార్చేసి ఇవైతే పెట్టేస్తా. పేపర్లు చదువుతుంటే డబ్బులు కూడా దొరుకుతున్నాయి చూడసిరా, ఇట్లా డబ్బులు కూడా దొరుకుతున్నాయి. అంటే చేసిన పనికి కూలి దొరుకుతుంది నాకు. అంటే నేనే పెట్టి ఉంటా అవి, కానీ మర్చిపోయి ఉంటా అంతే. ఇంగో క్రెడిట్ కార్డ్స్ కూడా దొరుకుతున్నాయి, ఆధార్ కార్డు, క్రెడిట్ కార్డు. ఇవైతే A4 size papers ఉంటాయి కదా, ఇంకా వాటి కవర్స్ అన్నమాట. ఇంకా మా ఆయన తెస్తాడు అక్కడ డ్యూటీ నుంచి, ఇంకా అవే వాడతా సెల్ఫ్లో వేయడానికి. ఇవి మంచిగా ఉంటాయి, పైన కవర్ లేయర్ ఉంటుంది కదా, ఇంకా లేయరు అంటే మనకి తడి పడ్డా కానీ ఏం కాదు, తుడుచుకోవచ్చు అట్లా.
ఇవి కిసాన్ ఉంటాయి కదా, ఇంకా ఇలా పప్పుచారు పోసుకోవడానికి వస్తాయని ఇంకా ఇవైతే తెచ్చి పెట్టుకున్నాం ఇంట్లో. అంటే ఇవి అయిపోగానే ఇంకా పడేయకుండా అట్లనే పెట్టుకుంటాం. ఇంకా టిఫిన్ బాక్స్లో పప్పుచారు ఎప్పుడైనా చేస్తా కదా, ఇక ఇలా తీసుకోపోతా అనమాట. అందుకే ఇవి అట్లనే పెట్టిన పప్పుచారు తీసుకోవడానికి, మంచి యూజ్ అవుతాయి ఇవి.
పేపర్లు అన్నీ చెత్త చెత్తగా పడి ఉంటే ఇక అవన్నీ తీసేస్తున్నా. ఇంకా నూకేసుకొని ఇంకా నీట్గా అయితే సదిరేసిన. ఇక చూడండి ఫుల్గా నీట్గా అయితే అయిపోయింది. అంటే వంట రూమ్ ఒక్కటే సదరలేను, ఇంకా అది ఒక్కటైతే సదిరేసిన. ఇక మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేసుకోండి. Bye friends.